పిలిస్తే పలికే దేవుడు జంబుకేశ్వరుడు. తిరుపతి అర్బన్ మండలం కరకంబాడి రోడ్లు మంగళం గ్రామంలో వెలిసి కోరిన వారికి కొంగు బంగారమై పూజలందుకుంటున్నారు. చారిత్రక నేపథ్యానికి నిలువుటద్దం మంగళం గ్రామం. ఇక్కడ అడుగడుగున ఆధ్యాత్మికత ఉట్టిపడుతోంది.
మంగళం గ్రామంలో నివాసం ఉండే ప్రజలు భక్తి చింతనతో మెలుగుతూ అమ్మవారిని, శివయ్యను ఆరాధిస్తుంటారు. ప్రత్యేక దినాలలో పరమేశ్వరుడికి అభిషేకాలను నిర్వహిస్తూ స్వామివారి కృపకు పాత్రులవుతుంటారు. అంతేకాకుండా ప్రతి నెలా వచ్చే మాస శివరాత్రిని పురస్కరించుకుని రుద్రాభిషేకం, అన్నదాన కార్యక్రమాలను నిర్వహిస్తారు. ఇకపోతే ప్రతి సోమవారం అభిషేకంతో పాటు రుద్రాభిషేకాన్ని కూడా నిర్వహించి స్వామివారిని ప్రత్యేకంగా అలంకరించి భక్తులకు శివయ్య దర్శన భాగ్యాన్ని కల్పిస్తారు. ఇవన్నీ ఒకెత్తైతే ఏటా వచ్చే మహాశివరాత్రిని మంగళం గ్రామ ప్రజలు ఏకమై వేడుకగా జరుపుకుంటారు. ఈ గ్రామానికి చుట్టుపక్కల నుంచి తరలివచ్చే ప్రజలందరికీ ప్రత్యేక పర్వదినాన జంబుకేశ్వర స్వామివారి దర్శన భాగ్యాన్ని కల్పిస్తారు. ఈ విషయం ఇలా ఉంచితే ఈ ఏడాది మార్చి ఎనిమిదిన జరగనున్న మహాశివరాత్రి ఉత్సవాలకు మంగళం గ్రామంలో వెలిసిన జంబుకేశ్వరాలయం ముస్తాబైంది. మహాశివరాత్రి ఉత్సవాల నేపథ్యంలో ఆలయాన్ని సుందరంగా తీర్చిదిద్దారు.
మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః. నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చారుణాయ చ నమః శంగాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వదాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హనీయసే చ. ఇట్లా పన్నెండు జ్యోతిర్లింగాల యొక్క వైభవంతో మహాశక్తివంతమైనటువంటి మహిమాన్వితమైనటువంటి ఏకాదశ రుద్రస్వరూపమైనటువంటి మహాపరమేశ్వరుడు మన తిరుపతి మంగళగ్రామం కరకంబాడి రోడ్డు మార్గమధ్యంలో మంగళగ్రామంలో వెలిసి ఉన్నారు. మహాశివరాత్రి పర్వదినాన పదకొండు మహాశివరాత్రులు కలుపుకొని పన్నెండవ మహాశివరాత్రిని పురస్కరించుకోవడానికి కోరిన భక్తులందరికీ కొంగు బంగారమయ్యి స్వామి వెలిసి ఉన్నాడు. ఈ గ్రామంలో గ్రామస్తులందరూ కూడా ఈ మహాశివరాత్రితో పాటు మాసశివరాత్రులన్నింటినీ కూడా మహావైభవంగా జరుపుకుంటూ ఉంటారు. అందులో భాగంగానే అందుకే వెంకటేశ్వర స్వామి నక్షత్రంతో కూడుకొని, అంటే ఆ రోజు మహాశివరాత్రి పర్వదినమైనా కూడా శ్రవణ నక్షత్రయుక్తం హరికేశవులు ఇప్పటి ఇద్దరూ ఒక్కటే అనేటువంటి భావన రూపంగా కూడా ఆ రోజు ఆ నక్షత్రం కలిసి రావటం ఇంకా విశేషంగా ఉంది. అందులో భాగంగా ఆ సందర్భంగా ఆ క్షేత్రంలో ఈ సన్నిధిలో ఆయనకు చేయటం, అలా జరిపించుకోవటానికి ఈ గ్రామస్తులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఇక్కడ ఈ స్వామివారికి వైభవంగా వేదోక్తంగా శాస్త్రోక్తంగా జరుపుతూ ఉన్నారు. ఈ మహాశివరాత్రి పర్వదినాన ఉదయాత్పూర్వం అంటే ముప్పై మూడు వేల కోట్ల స్వరూపమైనటువంటి గోమహాలక్ష్మి పూజతో మొదలుకొని స్వామివారికి ఆ గోపూజ అయిన అనంతరం స్వామివారి రుద్రాభిషేకం అంటే పంచామృత స్వరూపం, పాలు, పెరుగు, తేనె, నెయ్యి అంటే వీటన్నిటిలోనూ ఒక్కొక్క తత్వాన్ని, ఒక్కొక్క కోరికని, ఒక్కొక్క బుద్ధిని చెప్పారనమాట. అంటే పాలతో అభిషేకం చేస్తే క్షీరేణ వర్ధతే బుద్ధి, అంటే బుద్ధి బాగుండాలి అంటే పాలతో పోయాలట. అట్లాగే ఆయుష్ పెరగాలంటే తేనెతో చేయాలట. ఇట్లా ఒక్కొక్క ద్రవ్యానికి అంటే పంచామృతములు అంటే అమృతం, అమృత స్వరూపమైనటువంటివి కాబట్టి అవన్నీ ఆ పదార్థాలన్నీ వేయటంలో గుణం. కాబట్టి స్వామివారికి అభిషేకంతో మొదలుకొని అట్లాగే స్వామివారి అలంకారం ఈసారి ప్రత్యేకించి స్వామివారికి వైభవంగా చేయాలనుకున్నారు. ఒక ఒక ప్ర ఒక కాలంలో గవ్వలతో అలంకారం చేయాలనుకున్నారు. మరి రెండో కాలం అంటే సాయంకాల అభిషేకంలో మళ్ళీ డ్రై ఫ్రూట్స్తో అలంకారం చేయాలనుకున్నారు. ప్రదోషకాలంలో అంటే మరి లింగోద్భవ కాలం అయిన తర్వాత లింగోద్భవ కాల అభిషేకానికి స్వామివారికి అర్ధనారీశ్వర స్వరూపం అంటే హరిద్రం, హరిద్రం అంటే పసుపు, కుంకుమ, ఈ రెండు యొక్క వర్ణములతో స్వామివారిని అలంకరించాలనేటువంటి సంకల్పంతో స్వామివారికి ఇక్కడ సంకల్పం చేసి ఉన్నారు. కాబట్టి భక్తులందరికీ విన్నవించేటువంటిది ఏమిటంటే ఈ మంగళ గ్రామంలో వెలిసినటువంటి జంబుకేశ్వర స్వామి అనుగ్రహంకై అందరూ కూడా భక్తులందరూ ఈ పాత్రులై ఆయన కృపకి పాత్రులై కావాల్సిందిగా అందరికీ తెలియజేస్తూ నమస్కరించు ఉంటున్నారు.